హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. 4 కోడిగుడ్లు నూనె వేసేసి కొద్దిగా పసుపు వేసి వేయించుకుంటున్నాను. ఎందుకంటే కోడిగుడ్లు చికెన్ వేసి కర్రీ చేద్దామని, కూర చేద్దామని నా స్టైల్లో కొంచెం పసుపు వేసేసి కోడిగుడ్లు బాగా ముందు ఉడకబెట్టేసి తొక్కంతా తీసి ఇలా వేయించుకుంటున్నాను. పసుపు వేసేసి ఇప్పుడు వేగిపోయినాయి, ఈ పక్కన తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ అదే నూనెలో వేసి కొద్దిగా సోపు అని వేసి వేయించుకుంటున్నాను. అదే కోడిగుడ్లు పక్కకు తీసేసి అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకొని తర్వాత వేగిపోయినాక టమోటాలు ఉంటే టమోటాలు కూడా వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఒక 2. ఉప్పు ఇంకా పసుపు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పసుపు వేసి ఉన్నాం కాబట్టి ఉప్పు వేసేసుకొని ఇప్పుడు తొందరగా మగ్గడానికి ఉప్పు అందేసి దానికి రెడీ చేస్తూ ఉన్నాను. చేత్తో పట్టుకొని తీస్తూ ఉంటే మొబైలు మూత రాక వీడియో అనేది కొంచెం అటు ఇటు కదులుతూ ఉంది, అందువల్ల కొంచెం షేకింగ్ అయినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టమోటాలు అన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు మనం చికెన్ అనేది దీంట్లో వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఫస్ట్గా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఈ మసాలాల్లో ఇది టమోటాలు అనేది ఆ పచ్చివాసన పోయేలాగా వేయించుకొని తర్వాత చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మనం దానికి కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకున్నాము. ఇది కేజీ 200 ఉన్నింది, పైన తొక్క అదంతా పోంగా కేజీ ఉంటుందేమో చికెన్ అయ్యి. అందువల్ల 4 కోడిగుడ్లు వేసేసి కూడా కూర అనేది చేసినాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. చికెన్ అంతా వేసేసినాక దానికి కావాల్సిన మసాలాలు ఒకేసారి వేస్తున్నాను. ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా అని వేసేసుకొని ఉప్పు వేసినాం కాబట్టి, పసుపు వేసినాం కాబట్టి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మొబైల్ అనేది పక్కన పెట్టేసి బాగా కలిపేసుకొని ఇలా కలుపుకున్నాక కాసేపు అట్నే పెట్టేసి నీళ్ళు అనేది పోసుకోవాలి. మూత పెట్టేసుకొని తర్వాత నీళ్ళు అనేది పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని బాగా ఉడికిపోతున్నదనంగా మనం ఉడకబెట్టుకొని వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసేద్దాము. ఈ గుడ్లు కూడా వేసేసినామంటే ఆ పులుసుతో పాటు ఉడికినాయంటే చికెన్తో పాటు పులుసుతో పాటు ఉడికినాయంటే గుడ్లకు అనేది బాగా మసాలాలు పట్టేసి ఉప్పు కారం అన్నీ పట్టి కొంచెం టేస్ట్గా ఉండేది ఉంటుంది. నా ఛానల్ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు రావడం లేదు, సబ్స్క్రైబులు రావడం లేదు. ఇప్పుడు 4 నెలలు 5 నెలలు అయిపోతుంది. పెట్టిన వీడియోలు కూడా లైక్లు కూడా టైం కూడా అంతా తగ్గిపోతూ ఉంటుంది. టైం తగ్గిపోతుంది, తర్వాత వచ్చేసి వ్యూస్ తగ్గిపోతున్నాయి. పెరిగి సడన్గా ఎటు పెరిగాయో సడన్గా అలాగే తగ్గిపోతున్నాయి. కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఎలా చేస్తానో ఒకసారి కామెంట్ పెట్టండి.